పాన్ వరల్డ్ మూవీగా ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో రిలీజ్ కాబోతుంది కల్కి. ప్రభాస్ను సరికొత్త అవతారంలో చూడబోతున్నామన్న సంతోషంలో ఉన్నారు fans. At the same time Nag Ashwin విషయంలో భయంగా కూడా ఉన్నారు. ఇంతకీ nag ashwin విషయంలో అభిమానులకు ఉన్న భయం ఏంటి? దర్శకుడు కల్కి కోసం ఏ ఫార్ములాలు వాడుతున్నారో తెలుసుకోవాలంటే ఈ కథనం చూడాల్సిందే. దాదాపు 600 కోట్ల budget, star cast, pan India hero Prabhas, ప్రపంచ స్థాయి గ్రాఫిక్స్, మూడు సరికొత్త ప్రపంచాలు కలిపి కల్కిగా చూపించబోతున్నాడు nag ashwin. మరీ ముఖ్యంగా గ్రాఫిక్స్ విషయంలో చాలా టైం తీసుకున్నాడు. ఆడియన్స్కు సరికొత్త అనుభూతి చూపించబోతున్నాడు. అడ్వెంచర్ మూవీస్ అంటే హాలీవుడ్ మాత్రమే అనుకునే ఇండియన్ ఫ్యాన్స్ మన వాళ్ళు కూడా అంత క్వాలిటీ సినిమాను చూపించగలరు అని నిరూపిస్తా అంటున్నాడు nag ashwin. ఇటు ప్రభాస్ ఫ్యాన్స్ కూడా ఈ సినిమా విషయంలో ఒగ్గబట్టుకుని వెయిట్ చేస్తున్నారు. పండగ చేసుకోవడానికి రెడీ అవుతున్నారు. కానీ ఇక్కడే మరొక చిన్న అనుమానం అందరినీ తొలుస్తుంది. అదేంటో కాదు, డైరెక్టర్ nag ashwin ఈ సినిమాను సరిగ్గా డ్రైవ్ చేయగలిగాడా లేదా అనేదే. అదేంటి, nag ashwin మీద నమ్మకం లేదా? మహానటి లాంటి అద్భుత కళాఖండాన్ని సృష్టించి National అవార్డు కూడా సాధించాడు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ దానికి కారణం లేకపోలేదు. ఇంతకుముందు ఈ దర్శకుడు కల్కి లాంటి ప్రయోగాత్మక సినిమాను చేశాడు. ఆ సినిమా విషయంలో nag ashwin ఎన్నో విమర్శలను ఫేస్ చేశాడు. nag ashwin ఆంథాలజీ కాన్సెప్ట్తో ఎక్స్ లైఫ్ అనే షార్ట్ మూవీ చేశాడు. పిట్ట కథలలో భాగంగా ఓ మూవీని ఆయన డైరెక్ట్ చేశాడు. అందులో కూడా ఇలాంటి సైంటిఫిక్షన్ టచ్తో నడిచే కథనే చూపించాడు. వర్చువల్ రియాలిటీ, డేటా కంట్రోలింగ్ చుట్టూ తిరిగే ఈ కథలో చాలా కాన్సెప్ట్స్ వరకు మిస్ అయ్యాయి అనేది ఆడియన్స్ యొక్క అభిప్రాయం. పిట్ట కథలో భాగంగా తరుణ్ భాస్కర్ చేసిన రాములా మాత్రం మంచి హిట్ అయింది. కానీ nag ashwin ఫ్లిక్ మాత్రం డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. సైన్స్ ఫిక్షన్ టచ్తో చేసిన ఎక్స్ లైఫ్లో nag ashwin చాలా పాయింట్లు మిస్ చేశాడన్నది ఆడియన్స్ వాదన. ఎమోషన్స్తో పాటు స్టోరీ డెప్త్ లేకపోవడం, స్క్రీన్ ప్లే సరిగ్గా కుదరలేదనే వాదన ఉంది. గ్రాఫిక్స్ పాయింట్ను ఉన్నంతలో బాగానే చూపించాడు, కానీ అంత క్వాలిటీ అవుట్పుట్ను సాధించలేకపోయాడు nag ashwin. మొత్తంగా ఎక్స్ లైఫ్ను ఆయన సరిగ్గా డ్రైవ్ చేయలేకపోయాడన్న విమర్శలు వచ్చాయి. కానీ అసలు ఇలాంటి సైన్స్ ఫిక్షన్ను తీసుకునే ధైర్యం చేయడం గొప్ప విషయం. అయితే మొదటిసారి ఈ మాత్రం సాధించడం nag ashwinకు కాస్త ప్లస్ అనే చెప్పాలి. అయితే ఇక్కడ ప్రభాస్ ఫ్యాన్స్ను తొలిచే విషయం ఏంటంటే, పిట్ట కథల్లో భాగంగా ఎక్స్ లైఫ్ లాంటి చిన్న మూవీని సరిగ్గా చేయలేకపోయాడు కదా, ప్రభాస్ లాంటి పెద్ద హీరోతో అంత పెద్ద సినిమాను చేయడంలో nag ashwin విఫలమైతే పరిస్థితి ఏంటా అని భయపడుతున్నారు.
అసలే ప్రభాస్ వరుస ఫెయిల్యూర్స్లో ఉన్నాడు. రీసెంట్గా వచ్చిన సలార్ మంచి హిట్ అనిపించుకున్న ప్రస్తుతం కల్కి సినిమా సక్సెస్ మీదే ప్రభాస్ కెరీర్ ఆధారపడి ఉంది. ఆయన ఈ సినిమా హిట్ కొడితే కెరీర్కు గట్టి ఊపు వచ్చినట్టే. అందుకే ఆడియన్స్ ఈ విషయంలో భయపడుతున్నారు. కానీ ఇక్కడ మరో విషయం కూడా గమనించాలి. ఎక్స్ లైఫ్ లాంటి చిన్న షార్ట్ మూవీతో కల్కికి లింక్ పెట్టడం కరెక్ట్ కాదు. ఈ విషయాన్ని ఓ సందర్భంలో nag ashwin కూడా ప్రస్తావించాడు. ఓ పిట్ట కథకు భారీ సినిమాకు చాలా తేడా ఉంటుంది. షార్ట్ మూవీ టైం చాలా తక్కువ, బడ్జెట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఉన్న బడ్జెట్లో అంత క్వాలిటీ రావాలంటే కుదరదు. అంత టైంలో అన్ని ఎమోషన్స్ చూపించి ఆడియన్స్ను ఎంగేజ్ చేయడం చాలా కష్టమైన పని. కానీ ఇక్కడ కల్కి విషయంలో nag ashwin చేతిలో 600 కోట్లకు పైగా బడ్జెట్ ఉంది, స్టార్ కాస్ట్ ఉంది, హాలీవుడ్ టెక్నీషియన్స్తో పాటు డెప్త్ ఉన్న కథ కూడా ఉంది. రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్ చూస్తుంటే nag ashwin ఈ సినిమా కోసం ఎంత కష్టపడ్డాడో తెలుస్తుంది. క్వాలిటీ అవుట్పుట్ కోసం ఆయన చాలా టైం తీసుకున్నా పర్ఫెక్ట్గా వర్క్ చేశాడని తెలుస్తుంది. గతంలో ఎక్స్ లైఫ్ స్టోరీ వల్ల ఆయన విమర్శలు ఫేస్ చేశాడు. కానీ ఈసారి అదే తప్పును రిపీట్ చేసి ధైర్యం చేయడనే చెప్పాలి. nag ashwin గతంలో చేసిన ఈ పిట్ట కథ కల్కి లాంటి సినిమాలకు టేజర్ లాంటిదని ప్రచారం జరిగింది. దాంతో ప్రభాస్ ఫ్యాన్స్ కంగారు పడ్డారు. కల్కి కూడా ఎంత దారుణంగా ఉంటుందా అని సోషల్ మీడియాలో ప్రభాస్ యాంటీ ఫ్యాన్స్ బాగా ట్రోల్ చేశారు కూడా. ఇదంతా చూసిన nag ashwin క్లారిటీ ఇచ్చాడు. ఆయన ఈ వార్తలను గట్టిగా ఖండించారు కూడా. పిట్టకథకు కల్కికి ఏమాత్రం సంబంధం లేదని తేల్చారు. రెండు కథలు వేరు అన్నారు. తాము ఎప్పుడో ఆ సినిమాకు సంబంధించిన బౌండెడ్ స్క్రిప్ట్ రాసుకున్నామన్నారు. ఇక కల్కి సినిమా ఈ నెల 27న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. ప్రమోషన్స్లో టీం ఫుల్ బిజీగా ఉంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.